హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను ఈరోజు రైస్ కుక్కర్లో అన్నం చేసి చూపిస్తానండి. అయితే ఏ మెథడ్లోనో మీరు చూసేయండి. ఇది చాలా కొత్త పద్ధతి. మనము రైస్ కుక్కర్ ప్రతిరోజు వాడేవాళ్ళు ఉంటారు. అంటే ఇలాంటి రైస్ కుక్కరే 99% పీపుల్ వాడుకుంటారు. దీంట్లోకి ఒక హోల్స్ ఉండే ప్లేట్ వస్తుంది కదా. అయితే మనకు స్టీల్వి కావాలంటే చాలా తక్కువ కంపెనీల్లో దొరుకుతుంది, పానాసోనిక్లో దొరుకుతుంది. నేను ఇంతవరకు తీసుకోలేదు. అయితే మనం రైస్ కుక్కర్లో స్టీల్ పాత్రలో చేసుకోవచ్చా అనేసి ఒక వీడియో నేను ఇదివరకే చేశాను. అది కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయగలరు. అయితే ఈరోజు ఇంకొక మెథడ్లో నేను చూపిస్తాను, అదేంటో చూసేయండి.
చాలా వరకు అందరిళ్లలో ఇలాంటి రైస్ కుక్కరే వాడుతూ ఉంటారు. దీంట్లో మనం ఏం చేస్తాము, ఇలాంటి అల్యూమినియం పాత్ర ఒకటి ఇస్తారు కదా, అది పెట్టేసి అందులో ఒక ప్లేట్ కూడా వస్తుంది. దీంట్లో మనం డైరెక్ట్గా రైస్ చేస్తాము. అంటే ఒక 6-7 మందికి అయ్యేట్టుగా ఈ రైస్ కుక్కర్లో చేసుకోవచ్చు. ఇది కొద్దిపాటి ఎక్కువ మందికే అవుతుందన్నమాట. ఇలా చేస్తాం కదా, లోపల ప్లేట్ వేసేసి ఇంకా బియ్యం కడిగి ఇందులో వేసేసి అన్నం వండుతూ ఉంటాము. ఇది అందరూ చేసే పనే. మనము అల్యూమినియం పాత్రల్ని ఎంత తక్కువగా వాడితే అంత మంచిదని చెప్తూ ఉన్నారు. మందంపాటి అల్యూమినియం పాత్రల్ని వంట చేయడానికి, అంటే అన్నం చేయటానికి, ఆ తర్వాత బిర్యానీలు వండటానికి, ఇలాంటి వాటికి క్యాటరింగ్ వాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంటే అప్పుడే చేసేసి అప్పుడే వడ్డించే పద్ధతిలో. అలా కాకుండా మనము పొద్దుగూకులు అల్యూమినియం పాత్రలో వండేసి మరుసటి రోజు వరకు కూడా అందులోనే ఉంచేస్తే ఆరోగ్యానికి అసలు మంచిది కాదు. కాబట్టి మనం అల్యూమినియం పాత్రల్ని కాస్త తగ్గిస్తే మంచిది. నేనైతే 99% అల్యూమినియం పాత్రలు వాడనండి. నా దగ్గర ఒక 4-5 ఉన్నాయి. ఎప్పుడైనా పచ్చడికి వేయించుకోవడానికి, కూర చేసేసి ఎప్పుడైనా అది కూడా మందం గిన్నెలో కూర చేయాలి అంటే అలాంటివి ఉన్నాయి. అవి వెంటనే మళ్ళీ మార్చేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఎక్కువ మంది వచ్చినప్పుడు డబరా గిన్నెలు అల్యూమినియం ఉంటాయి కదా రైస్ వండడానికి, అలాంటివి కూడా ఉన్నాయి. చెప్పాను కదా, ప్రతిరోజు వాడితే మంచిది కాదు. ఇలా మనము మొదట అల్యూమినియం కుక్కర్లో డైరెక్ట్గా చేయడం మొదటి పద్ధతి అనమాట. అలా కాకుండా మేము ఒక 20 ఏళ్ల కిందట చెన్నైలో ఉండినాము. అక్కడ నాకు మా నైబర్స్ పట్టమ్మాళ్ళ ఆంటీ గారు వాళ్ళు ఇలా చేసేవాళ్ళు అనమాట. రైస్ కుక్కర్లో ప్లేట్ వేసి అందులో ఒకే ఒక గ్లాస్ నీళ్లు వేసి ఇంకా మనం నార్మల్ కుక్కర్లో ఎలా వంట చేస్తామో అలా రైస్ని వండడం అనమాట. స్టీల్ గిన్నెలో కడిగేసి రైస్ కడిగేసి పెట్టేసి నీళ్లు పోసేసి చేయడం రెండవ పద్ధతి. ఇది కూడా చాలా బాగా అవుతుంది. అయితే కొంచెము అల్యూమినియం పాత్ర నల్లగా అవుతూ ఉంటుంది ప్రతిరోజు చేయడం వల్ల. అందుకని రెండు ఇస్తారు కదా అల్యూమినియం పాత్రలు. ఒకటేమో డైరెక్ట్గా చేయటానికి ఎవరైనా ఎక్కువ మంది వచ్చినప్పుడు, ఒకటేమో రోజు పాత్ర పెట్టేసి లోపల అలా వండడానికి ఇంకోటి ఉపయోగిస్తూ ఉంటాను. అలా కాకుండా ఈరోజు రైస్ కుక్కర్లో డైరెక్ట్గా మనము స్టీల్ కానీ ఇత్తడి కానీ ఏమైనా వాడుకోవచ్చా అనేస్తే ఖచ్చితంగా వాడుకోవచ్చండి. ఇది నేను ఎక్స్పెరిమెంట్ చేశాను, చాలా బాగా అవుతుంది. ఇలా పెట్టి వంట చేయడం అనమాట. అయితే మనం రైస్ కుక్కర్లో ఎప్పుడైనా అన్నం చేసినప్పుడు నీళ్లు కొంచెం ఎక్కువగానే పడతాయి. చాలా పొడి పొడిగా తినే వాళ్ళకు కూడా చాలా పొడి పొడిగా అవుతుంది, చాలా మెత్తగా తినే వాళ్ళకు కూడా చాలా మెత్తగా అవుతుంది, మీడియంగా కూడా అవుతుంది. చూడండి, నీళ్ళు అడ్జస్ట్ చేసి మనము పెట్టుకోవచ్చు. భలే బాగా అవుతుంది అన్నము. మొత్తం అయ్యేదాకా కూడా చూపిస్తాను. మనం రెగ్యులర్గా ఎంతసేపు పడుతుందో దీంట్లో కూడా అంతేసేపు అవుతుంది, ఎక్కువ టైం ఏమీ పట్టదు. గిన్నె కూడా పాడవదు, రైస్ కుక్కర్ కూడా పాడవదు, అంటే ఆ మిషన్ కూడా పాడవదు, కాయిల్ లాంటివి ఏమీ పాడవు. బాగా ఆవిరి వచ్చేసింది. నాకు పప్పు, చారు, కూర అన్నీ అయ్యేలోపు ఈ రైస్ కూడా అయిపోయిందండి. చూడండి, గరిటెకి అంటుకోకుండా వస్తే అన్నం అయినట్టు లెక్క. బాగా పొడి పొడిగా అయ్యింది. నేనైతే మరీ పొడి పొడిగా చేయను, మరీ మెత్తగా చేయను, మీడియంగా ఉంటుంది. చూడ్డానికి పువ్వులు పువ్వుల్లా కనిపిస్తుంది, మనం అన్నం కలుపుకుంటే మెత్తగా ఉంటుంది. అలా చేస్తానన్నమాట. అయిపోయింది చూడండి, చాలా మంచి మెథడ్ అనమాట. అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. చిన్న గిన్నె కూడా పెట్టుకోవచ్చు, ఇంతకంటే కొంచెం పెద్దది కూడా పెట్టుకోవచ్చు. నేను ఈరోజు రైస్ కుక్కర్తో 2.5 పావు వేశాను. అలా కాకుండా 3.5, 4 పావులు పట్టే గిన్నె కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇత్తడి గిన్నె వేడవుతుందా లేదా ట్రై చేశాను. దాంట్లో కూడా బాగా వేడైంది. మనకైతే ఇత్తడి గిన్నెలో పాయసం ఏదన్నా చేయాలనుకున్నా, ఏదైనా రసము సాంబార్ పెట్టాలనుకున్నా కూడా గ్యాస్ లేనప్పుడు ఇలా ఉపయోగించుకోవచ్చు. వేడి చేస్తున్నాను, బాగా వేడైపోయాయి నీళ్ళు. ఇంకోసారి అన్నం చేసి చూపిస్తాను ఇత్తడి గిన్నెలో. చూసారు కదా, నేను చేసిన ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.